తాటిపాముల గ్రామంలో మొట్టమొదటిసారి ఈ చెక్ డ్యాం పోసిన కానించది మొదటిసారి ఉప్పొంగుతుంది. ఇది ఎక్కడంటే తాటిపాముల గ్రామం. భారీగా వర్షాలు పడి ఈరోజు తాటిపాముల గ్రామంలో ఈ యొక్క వరద చూడండి ఎట్లా వస్తుందో. ఇక్కడ చెక్ డ్యాం కూడా మంచి బందోబస్తు చేసినా కూడా ఈ వానకి ఈ వరదకి మొత్తానికి అటు ఇటు కట్ట దిగి చాలా ఇబ్బందికరంగా మారింది. ఆ రైతులకి పొలాలు కూడా అక్కడ కోసినట్టు అవపడుతుంది. ఇక్కడ రైతు కూడా ఉన్నాడు, ఆయన ఒకసారి అడిగి తెలుసుకుందాం. ఆ చెప్తా, ఎప్పుడన్నా ఇట్లా వచ్చింది అనేది వాగు?
ఒక పది ఇరవై ఏళ్ళ కింద వచ్చింది.
ఇరవై ఏళ్ళ కింద వచ్చింది, మళ్ళీ ఇప్పుడు వచ్చింది. ఇక ఈ చెక్ డ్యామ్ వేయించిన కానించాలి కూడా ఇది ఫస్ట్ అనుకుంటా.
ఇదే ఫస్ట్.
ఆ కూడా అక్కడ కూడా కోసినట్టుంది కొద్దిగా,
ఏ సగం ఏది సగం
సగం కోసింది. రేపు రేపు
ఈ వడలు ఎక్కడుంది రా? ఓ ఒక
ఆ ఓడలు ఇక్కడే ఉండే దాన్ని నుక్కొచ్చింది ఇక్కడికి.
వీడికి ఉండే భూమి.
ఆ ఎక్కువ వస్తున్నాయి నీళ్ళు అయితే. అమ్మో, నాగు పడగలాగా ఉద్భవించిన తీరు ఇది. తాత, ఈ ఏరు అనేది ఎన్ని సంవత్సరాల తర్వాత ఇంత వేగంగా వస్తుంది?
ఏ ఎన్నోసార్లు వచ్చింది, మూడు సార్లు నాలుగు సార్లు వచ్చింది.
మూడు సార్లు నాలుగు సార్లు వచ్చిందా? అంతేనా? ఇప్పుడు మరి ఏమైనా పైపులు లాంటివి మోటార్ లాంటివి ఏమైనా కొట్టుకపోయి కొట్టుకపోయి ఉండొచ్చా?
ఏమో తీస్తే తీస్తే ఏం లేదు, తీయకపోయి కొట్టుకుపోతుంది.
కొంతమంది కొట్టుకపోయారు అని చెప్పి రైతులు కొంతమంది బాధపడుతుర్రు, అది నిజమేనా?
కొట్టుకుపోయి ఇక్కడ ఇక్కడ పెట్టి తురుపోడు గౌన్లు పోయినాయి.
కొట్టుక మొత్తం ఒక కింట పైపు అర కింట పైపు పోయిందంటవా?
పోయింది. ఈ ఈయనైతే పోయిందట. చెట్టు చెట్టు కట్టినాడు కథం.
ఇప్పుడు కూడా కొట్టుకుపోతున్నావు అక్కడ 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 పోతుంది తాత. మనదే కొట్టుకుపోతుందంటే అక్కడ దేర్ల కడండి అక్కడ కూడా ప్రజలు
ఏ మొదగాల తీసి పెట్టుకున్నాడు అప్పుడే.
అంతేనా? కొంచెం నిర్లక్ష్యం ఉంటే మాత్రం ఎటువంటి ఎంత కింట పైపు అరకింట పైపు అయినా కూడా కొట్టుకోవాల్సిందే. ఇక
కొట్టకపోతుంది కానీ ఆడ ఆయన నిన్నటి నుంచి ఆగొస్తుంది, ఎట్టున్నా వస్తుందని వాళ్ళు తయారు తయారుపడే ఉన్నారు. మనకు మనకంటే మనం మనం దెబ్బ
మనం జర బాగా పైసలు ఉండి
ఏంది
అందువల్ల మనకు తీసుకోరు ప్రజలు అన్నట్టు.
తీసుకోరు. మోటరే అందులో ఉందట అయ్యట్లే.
చాలా బాధాకరమైన విషయం. కొంతమంది రైతు ఉందట, ఎట్లనే బోర్ ఉందట. ఇప్పుడు ఆ బోర్ కొనుక్కోవాలంటే మినిమం ఒక ముప్పై వేలు అవుతుంది.
అది
ఆ ఈ ముప్పై వేలు ఇటు ఒక పైపుకు ఒక ఏడు వేలు ఎనిమిది వేలు కింటకు
అది
ఎంత నష్టమో ఈ వాన ద్వారా చూడండి. కొంతమందికి నష్టం ఉంది, కొంతమందికి మంచిగా ఉన్నది.
మంచి అంటే మంచి మంచిగా ఉన్నది కానీ ఈ కొట్టుకపోవాలంటే వాడు మొదలు మొదలే ఎట్టున్నా వస్తుందని వాడు పెట్టుకుని ఏడిది అది
కొంచెం తెలికలలో అయితేనేమో తీసి మంచిగా పెట్టుకురు బయట.
ఏడిది అది నాకిత్తను నాకిత్తను
నీకు కాదు అది ఇచ్చేది మైకుది, వీడియో తీస్తున్నా.
మైకి
నీ ఈడ నువ్వు ఎన్నాళ్ళ నుంచి ఉంటున్నావు మరి?
అందుకే
ఈడ ఈ వాటర్ స్టోరేజ్ చూసుకుంటా ఐదు నెలల నుంచి ఉంటున్నావా?
ఐ ఐదు నెలలు. ఐదు నెలలు ఒక్కడిని.
ఒక్కనే ఉంటావు తాత ఈడ? ఒక్కనే ఉంటావు కానీ ఎలాంటి ఈ ఇక్కడ భయం కదా తాత, ఏమన్నా వస్తాయని, అదే ఒకటి నక్కలో కుక్కలో.
ఏది వచ్చినా ఏం భయం నాకు కరెంటు ఇన్ని కరెంటు ఉంది నాకు అవన్నీ
చాలా రోజుల తర్వాత తాత అయితే ఇక్కడనే ఉంటుండు. ఇక్కడ షెడ్ డౌన్ కు, కంకరకు, ఇక్కడ ఈ ఇల్లులకు, ఇక్కడ సిమెంట్ బస్తాలకు మొత్తం ఈ తాత హెడ్ ఇది. అంతేనా తాత? ఇక్కడ ఏది ఉన్నా కూడా తాత ఆధ్వర్యంలోనే ఉంటది. ఇలాంటి వీడియోస్ కోసం Jogu Suman Star YouTube ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి. చెప్తా తాత, లైక్ చేయండి, షేర్ చేయండి.
చేసుకో.
అను <laughs> Okay okay right.
ఏం నాకు తెలియదు.
Tatipamula గ్రామంలో చాలా వేగంగా వాగు అనేది ఉద్భవిస్తుంది. అదే తరుణంలో ఈరోజు దేవుడు కరుణించి ఇంకా నాలుగైదు సంవత్సరాలకు కాలమయ్యే విధంగా ఈ వాగు అనేది మనకి ఇచ్చినట్టు సంతోషపడుతున్నారు కొంతమంది. కొంతమంది రైతులు అయితేనేమో ఈ తుఫాన్ కారణంగా వర్షాలు కోయకుండా అయిపోతున్నారు, వరి ధాన్యం ఖరాబ్ అయిపోతున్నది. ఐకేపీసీ సెంటర్లో వడ్లు పోసిన వాళ్ళైతే తడిసిపోయి వాళ్ళు తల నోరు కొట్టుకొని ఏడవడం జరుగుతుంది. ఎంత ఈ వర్షం వల్ల కొంతమంది సంతోషపడుతూ వాళ్ళు ఉన్నారు, కొంతమంది బాధపడే వాళ్ళు కూడా ఉన్నారు. కొద్దిగా దయచేసి ఆ వరుణ దేవుడు కొద్దిగా ఎంత మోతాదులో కురవాలో అంత అంత మోతాదులో కురిస్తే అందరికీ బాగుంటది. ఈ ప్రజలను బాధ పెట్టొద్దని ఆ వరుణదేవుని ఈ రోజు కోరుకుంటున్నా. ఈ తాటిపాముల గ్రామ గ్రామ ప్రజలైతే ఈ రోజు అయితే చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఇరవై సంవత్సరాల క్రింద వచ్చిన వాగు ఈ రోజు రావడంతో చాలా మంది సంతోషం వ్యక్తం చేస్తున్నారు. అలాగే ఈ గ్రామ ప్రజలు చూడండి ఎంత సంతోషంతో ఖర్చు పెట్టారు, ఆయన ఎంత సంతోషంగా వచ్చి వాగును చూస్తున్నారు చూడండి. ఆ వాటర్ని చూసి కొంతమంది పిల్లలు అయితే భయపడుతున్నారు కూడా. ఈ వీడియో మీకు ఈ వీడియో పెట్టాను. ఈ ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్ట్ వీడియో కోసం Jogu Suman Star YouTube ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి. రైట్.